Welcome to Telugu concepts. ఈ వీడియోలో telangana రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు సంక్రాంతి కానుక ప్రకటించడం జరిగింది. ఈ సంక్రాంతి కానుక సందర్భంగా ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉంటారో వారందరికీ ఈ వస్తువులను ఉచితంగా పంపిణీ చేయబోతున్నారు. అలాగే ఈ వస్తువులు వద్దనుకున్న వారికి ఖాతాలో 2000 నుంచి 3000 రూపాయల వరకు జమ చేసే అవకాశం ఉంది. సో అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు telangana రాష్ట్రానికి చెందిన ప్రజలైనా, రేషన్ కార్డు ఉన్నవారైనా వెంటనే మన వీడియోని ఒక లైక్ వేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక telangana రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన కార్యక్రమం ద్వారా 6 గ్యారంటీల పథకాలకు ప్రజలు దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా చాలా మంది దరఖాస్తు చేసుకోలేదు, మరికొందరు దరఖాస్తు చేసుకోవాల్సింది. అలాంటి వారి కోసం కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు శుభవార్త తెలిపారు. ఇక నుంచి ప్రతి 4 నెలలకోసారి ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించాలని రేవంత్ రెడ్డి గారు నిర్ణయించారు. దీనికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఉంది, నేను మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఈ వెబ్సైట్ ఓపెన్ చేసి మీరు మీకు కావాల్సిన పథకం యొక్క స్టేటస్ ఏంటో తెలుసుకోవచ్చు. ఇక చూసుకుంటే సంక్రాంతి పండుగ సందర్భంగా ఇక ఈ రేషన్ పంపిణీలో మనకి ఉచితంగా రైస్ అంటే బియ్యము, చక్కెర, బెల్లం, గోధుమ పిండి, అరకిలో నూనె, పావు కిలో నెయ్యి, కందిపప్పు ఇవ్వాలని నిర్ణయిస్తున్నట్టు తెలుస్తుంది. ఇక ఒకవేళ మీకు ఈ రేషన్ సరుకులు వద్దనుకుంటే అందుకు తగినంత అమౌంట్ కేంద్ర ప్రభుత్వం నేరుగా లబ్ధిదారుల ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వేసే యోచన కూడా ఉంది. ఇక డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ DBT ద్వారా నేరుగా లబ్ధిదారుల ఖాతాలో ఈ డబ్బులు జమ చేయనున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తెలుపుతుంది. ఇప్పటికే సెప్టెంబర్ 2024 వరకు ఉచిత రేషన్ బియ్యాన్ని ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. ఇక సంక్రాంతి పండుగ త్వరలో వస్తున్న నేపథ్యంలో దీనికి సంబంధించి ప్రభుత్వం అధికారిక ఉత్తర్వులు జారీ చేయాల్సి ఉంది. ఫ్రెండ్స్, మీకు BPL ration card ఉందా, లేక వైట్ రైస్ కార్డు ఉందా, పింక్ కార్డు ఉందో కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి.